మరి నేను జాయిన్ చేసిన మహేష్ గారికి నాకంటే ముందు కారు ఎందుకు వచ్చింది, లక్ష రూపాయలు ఎందుకు వచ్చినాయి? ఎస్ సార్, ఎందుకు వచ్చినాయి అంటే ఈ కంపెనీ జాయిన్ చేసి పైన కూర్చున్న వాళ్ళకి డబ్బులు ఇవ్వదండి. ఎవరైతే కష్టపడతారో, ఎవరు తన స్వశక్తితో ప్రయత్నం చేస్తారో వాళ్ళకి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక్కడ అప్లైనర్ డౌన్ లైన్ లేరు, మెంటరు ఫ్యామిలీ ఉంటుందండి. ఇక్కడ ఎవరైతే కష్టపడి చేస్తారో వాళ్ళకే మాత్రమే డబ్బులు వస్తాయి. కొత్త వాళ్ళు మాత్రం ఇది తప్పకుండా అర్థం చేసుకోండి. మిమ్మల్ని తీసుకొచ్చిన వాళ్ళకి మీరు రావడం వల్ల డబ్బులు రావు. మీరు చేసుకుంటే మీకు వస్తాయి, తను చేసుకుంటే తనకు వస్తాయి. అలాగే మరి నాకు వచ్చినాయండి. తను చేసిన తర్వాత తనకి ఇన్కమ్ రావడం తెలిసిన తర్వాత తను నాకు చెప్పేవాడు, నువ్వు నేను నేను కింద నుండి బిజినెస్ చేసి నేను లక్ష రూపాయలు తీసుకుంటున్నప్పుడు నీకు ఎందుకు రావు, నువ్వు కూడా కష్టపడితే వస్తాయి కదా. అప్పటికి నమ్మలే. కానీ కరోనా వచ్చాక నాకు బుద్ధి వచ్చిందండి. ఏమొచ్చాకండి? ఎంతమందికి వచ్చింది? నా ఒక్కడికేనా? ఓకే, ఇమ్యూనిటీ పవర్ అనేది అందరికీ అవసరమని లోకానికి చాటి చెప్పింది. అలాగే ఆర్థిక వ్యవస్థ బాగోపోతే కనుక స్వదేశీ వస్తువులు వాడితే ఆరోగ్య ఆర్థిక పరిస్థితి బాగుంటుందని ఓకే అందరికీ తెలియజేసింది. ఎస్ are no? కానీ నాకేం చెప్పిందంటే నేను చేసిన కార్పెంటర్ వర్క్లోని పని చేయకపోతే డబ్బులు రావు, పని చేస్తేనే డబ్బులు వస్తాయి. ఎస్ are no? మరి కరోనా టైంలో నాకు కూడా వర్క్ లేదండి, ఇంట్లోనే ఖాళీగా కూర్చున్నా. అప్పటికే నాకు ఐడియా ఉంది కాబట్టి ఫీల్డ్కి వెళ్దాం అనుకుంటే రోడ్డు మీదకి వెళ్తే పోలీసులు సన్మానం చేసేవాళ్ళండి. ఎస్ are no? అలాంటి సిచ్యువేషన్లో రెండు వేల ఇరవై ఫిబ్రవరి నెలలో నా ఇన్కమ్ నలభై వేల రూపాయలండి. ఇంట్లో కూర్చొని నాకు వచ్చింది. ఎందువల్ల అంటారు? వెస్టేజ్ కంపెనీలోని ఆరోగ్యవంతమైన ప్రోడక్ట్లు ఉన్నాయి, అవి వాడితే కనుక మనం బ్రతుకుతామని జనాలందరికీ అర్థమయ్యాక కరోనా సిచ్యువేషన్లో అందరూ నా టీంలో వాళ్ళందరూ అప్పటి వరకు కొనుక్కోలేని వాళ్ళు కూడా అప్పుడు మినిమం ప్రోడక్ట్ కొనుక్కోవడం వల్ల నా ఇన్కమ్ నలభై వేల రూపాయలు వచ్చినాయి. ఆ రోజు డిసైడ్ అయ్యా, డబ్బులు ఎక్కడ ఉన్నాయి, డబ్బులు ఉన్న దగ్గర.